ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అన్నదాతకు వెన్నుదన్నుగా నిలుస్తోంది. వ్యవసాయంలో శ్రమ, కాలయాపన, ఖర్చు తగ్గించేందుకు అధునాతన యంత్రాలు ఉపయోగపడుతున్నాయి. వరి నాట్ల నుంచి కోత, ధాన్యం నిల్వ చేసే వరకు సాంకేతిక పరిజ్ఞానం రైతులకు మేలు చేస్తోంది. వరిలో పురుగు మందులను పిచికారీకి డ్రోన్లు అందుబాటులోకి వచ్చాయి. పురుగు మందులు వెదజల్లే డ్రోన్లు ఇప్పుడు గ్రామీణ ప్రాంత పంట చేలలోనూ పనిచేస్తున్నాయి. చీడపీడల నివారణకు స్వయంగా డ్రోన్ను తయారు చేసి ఇరుగు పొరుగు రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న పెద్దపల్లి జిల్లా యువ రైతుల వినూత్న ప్రయోగంపై దూరదర్శన్ ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయం అన్నదాతకు ఎన్నో విధాలుగా మేలు చేస్తోంది. ముఖ్యంగా వరి పంటపై ప్రభావం చూపే చీడపీడల నివారణకు డ్రోన్ల వినియోగం అనివార్యమైంది. పెద్దపల్లి జిల్లా రాయదండి గ్రామానికి చెందిన పల్లెరాజు శ్యామ్ సుందర్ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నత విద్యను అభ్యసించారు. ఉన్నత విద్య తర్వాత కార్పొరేట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించకుండా వ్యవసాయాన్ని ప్రధాన వృత్తిగా ఎంచుకున్నారు. అయితే రైతుల సాధక బాధకాలను తెలుసుకున్న సోదరులు ఆధునిక పద్ధతిలో వ్యవసాయం చేయాలని సంకల్పించారు. పంట పొలాల్లో యూరియా చల్లేందుకు ఎదురవుతున్న ఇబ్బందులను తొలగించేందుకు డ్రోన్ సహాయంతో ఎరువుల పిచికారీ చేస్తున్నారు. వ్యవసాయంలో డ్రోన్ల వాడకం ద్వారా రైతులకు శ్రమ, కాలయాపన, ఖర్చు తగ్గుతుందని రాజు, శ్యామ్ సుందర్ తెలిపారు. సాధారణంగా ఒక ఎకరం పొలానికి 150 లీటర్ల నీరు అవసరమవుతుండగా డ్రోన్ సాయంతో కేవలం 10 లీటర్ల నీటితోనే 5 నిమిషాల్లో ఎరువులను చల్లేస్తున్నట్లు వివరించారు.
జనరల్గా రైతులు వచ్చేసి ఒక ఎకరంకి 150 లీటర్ల వరకు నీళ్లు కలిపి కొడతా ఉంటారు. అదే డ్రోన్తో అయితే మనకి 10 లీటర్లతో ఒక ఎకరం కంప్లీట్ అయిపోతుంది. మనము మందు అనేది చిక్కగా పడడం వల్ల మనకి పంట పైన రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది, ఎఫెక్టివ్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఓన్లీ వాటరే కాకుండా యూరియా కూడా చల్లుతుంది అనమాట. ఒక 5 నిమిషాలలో ఒక ఎకరం కంప్లీట్ చేస్తుంది. ఫీల్డ్ అనేది ఎక్కడి వరకు ఉందో దాని బార్డర్స్ అన్ని ఇచ్చేస్తే అదే వెళ్ళి స్ప్రే చేసుకొని వస్తుంది. మనకి కొంచెం ఏరియా కూడా వదిలిపెట్టదు.
వ్యవసాయంలో రైతులు ఆధునిక పద్ధతులను పాటించేలా రాష్ట్ర ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందిస్తోంది. వ్యవసాయ యూనివర్సిటీలో పరిశోధనా స్థానంలో వరి పురుగు మందులు వెదజల్లే డ్రోన్స్ నిర్వహణలో యువతకు ప్రత్యేక శిక్షణనిస్తోంది. ఢిల్లీ కేంద్రంగా పలు సంస్థలు వ్యవసాయంలో డ్రోన్ల నిర్వహణకు ప్రత్యేక శిక్షణనిస్తున్నాయి. విషపూరిత పురుగు మందుల పిచికారీ చేసే వ్యక్తులు రసాయన ప్రభావంతో అనారోగ్యానికి గురవుతున్న నేపథ్యంలో ప్రత్యామ్నాయ మార్గంగా డ్రోన్లు ఉపయోగపడుతున్నాయి. Bureau report, Doordarshan news.